సిరియాలోని ఇస్లామిక్ పాలకులు ఆ దేశ ఆర్థిక వ్యవస్థకి షాక్ థెరపీ ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో భారీగా కోత పెట్టాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా పలు రంగాల్లో ప్రైవేటీకరణ అమలు చేయాలని తీర్మానించారు. ఇది పాలనాపరంగా విప్లవాత్మక నిర్ణయమే అనే చెప్పాలి. అర్ధ శతాబ్దపు అసద్ కుటుంబ పాలనని బ్రేక్ చేసిన ఇస్లామిక్ పాలకులు దేశాన్ని శరవేగంగా అభివృద్ధి పథం వైపు నడిపించాలని అనుకుంటున్నారు. అవినీతిపై ఉక్కు పాదం మోపాలని నిర్ణయించారు. ఈ విషయాన్ని కొత్త ప్రభుత్వంలోని 5 మంత్రులు నిర్ధారించారు. 2024 డిసెంబర్ 8న అధ్యక్షుడు అసద్ని పదవీచ్యుతుణ్ణి చేసిన ఇస్లామిస్ట్ హయత్ తహ్రీర్ అల్ షామ్ దళాలు అధికార పగ్గాలు చేపట్టాయి. పరిపాలనపై దృష్టి సారించాయి. అసద్ హయాంలో చిన్న పనులకి లేదంటే అసలు పని చేయకున్నా భారీగా వేతనాలు చెల్లించారని గుర్తించారు. వెంటనే ఉద్యోగాలని తగ్గించేయడం ప్రారంభించారు. దీనిపై ప్రభుత్వ ఉద్యోగుల నుంచి తీవ్ర నిరసన వ్యక్తమైంది. సిరియా మాజీ అధ్యక్షుడు అసద్, ఆయన తండ్రి హయాంలో సైనికపరమైన ప్రభుత్వ నియంత్రణలోని ఆర్థిక వ్యవస్థ మాత్రమే ఉండేది. ప్రభుత్వ రంగంలో కూడా అసద్, ఆయన కుటుంబ సభ్యులు, వారి సన్నిహితులకి ప్రభుత్వ రంగంలో పెద్దపీట వేశారు. మార్కెట్ ఫ్రీ ఎకానమీ విధానంతో ముందుకెళదామని డిసైడ్ అయ్యామని సిరియా కొత్త ఆర్థిక మంత్రి, 40 ఏళ్ల విద్యుత్ ఇంజనీర్ బాసిల్ అబ్దెల్ హానెస్ మీడియాకి తెలిపారు. ప్రభుత్వ రంగంలోని సంస్థలన్నింటినీ ప్రైవేటీకరించాలని ప్రణాళిక వేశారు. నష్టాల్లో నడుస్తున్న 107 పరిశ్రమలు ఉన్నట్లు లెక్కలు తేల్చారు. విద్యుత్, రవాణా రంగాలని మాత్రం ప్రభుత్వ అజమాయిషీలోనే ఉంచాలని నిర్ణయించారు. అవినీతి భారీ స్థాయిలో వేళ్లూనుకుపోయిందని కొత్త ప్రభుత్వం గ్రహించింది. దాదాపు 13 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగుల్లో కేవలం 9 లక్షల మంది మాత్రమే విధులకి హాజరవుతున్నట్లు ప్రాథమిక అంచనాల్లో తేలింది. దీన్ని బట్టి 4 లక్షల మంది ఉద్యోగులు లేరు, కానీ వారి పేరిట భారీగా వేతనాల చెల్లింపులు మాత్రం జరుగుతున్నాయని గుర్తించారు. ఈ గోస్ట్ ఎంప్లాయీస్ని తొలగిస్తే భారీగా ప్రభుత్వ సొమ్ము ఆదా అవుతుంది. నిజానికి 5.5 లక్షల నుంచి 6 లక్షల మంది ఉద్యోగులు మాత్రమే ప్రభుత్వానికి అవసరం అవుతారని పాలనాపరమైన అభివృద్ధి శాఖ మంత్రి మహమ్మద్ ఆస్కాఫ్ చెప్పారు. డమాస్కస్ని స్వాధీనం చేసుకోవడానికి ముందు ఇద్లిబ్ ప్రాంతంలోని ఇస్లామిస్ట్ హయత్ తహ్రీర్ అల్ షామ్ దళాలు 2017 నుంచి అధికారం చెలాయించాయి. అతి తక్కువ నిబంధనలను, అధికార యంత్రాంగం జోక్యం అతి తక్కువగా ఉండేలా జాగ్రత్త పడ్డారు. దీంతోపాటు మతపరమైన శక్తులని అణిచివేశారు. దీంతో ఆ ప్రాంతంలో పెట్టుబడులు బాగా వచ్చాయి.
14 ఏళ్ల అంతర్యుద్ధం ముగిశాక ఏర్పడిన కొత్త ప్రభుత్వం పెద్ద ఎత్తున విదేశీ, స్వదేశీ పెట్టుబడులొస్తాయని ఆశిస్తోంది. ఇద్లిబ్ మోడల్ని సిరియా అంతటా అమలు చేయాలని ఇస్లామిస్ట్ హయత్ తహ్రీర్ అల్ షామ్ ప్రభుత్వ పెద్దలు నిర్ణయించారు. అంతర్జాతీయ ఆంక్షలని, సవాళ్లని ఎదుర్కొంటూనే ముందడుగు వేయడం కొత్త ప్రభుత్వం ముందున్న అతిపెద్ద సవాల్గా మారింది. ప్రస్తుత ఆర్థిక వ్యవస్థలో ప్రైవేటు రంగంలో ఉపాధి అవకాశాలు కల్పించడం కష్టమేనని అంటున్నారు. కానీ ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటీకరించడం సరైందేనా అన్న ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. అయితే అత్యంత వేగంగా దేశంపై పట్టు బిగించేందుకు పాలకులు ప్రణాళికలు వేస్తున్నారు. వచ్చే 4 సంవత్సరాల కాలంలో ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలు నిర్వహిస్తామని సిరియా తాత్కాలిక అధ్యక్షుడు అల్ షరా తెలిపారు. ఆర్థిక మాంద్యం, నిరుద్యోగం ప్రబలకుండా ఆర్థిక వ్యవస్థకి షాక్ థెరపీ ఇచ్చి దేశాన్ని గాడిలో పెడతామని ఆర్థిక మంత్రి హానస్ అంటున్నారు. యుద్ధంలో ప్రభుత్వం తరపున పోరాడిన వారిని కొత్త ప్రభుత్వం వదిలించుకుంటోంది. ప్రస్తుతం వీరిని 3 నెలల వేతనంతో కూడినటువంటి సెలవుపై పంపించి వేశారు. తరువాత వీరి ఉద్యోగ బాధ్యతల్ని సమీక్షించి భవిష్యత్తుని నిర్ణయిస్తారు. అయితే ఖచ్చితంగా ఎంతమంది ఉద్యోగులున్నారన్న లెక్కలు మాత్రం ప్రభుత్వం దగ్గర లేవు. ఇప్పుడు ఆ లెక్కలు తీయడం ప్రారంభించారు. ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న వారంతా ఒక ఆన్లైన్ ఫామ్ని నింపాలని ప్రభుత్వం సూచించింది. 50 మందితో కూడిన ఓ బృందం 6 నెలల పాటు ఇదే పని మీద ఉంటుంది. ఈ వివరాలన్నింటినీ డిజిటైజ్ చేయనున్నారు.